చూసారు నా గురించి ఐ డోంట్ కేర్ దాట్ కుర్చీ మరత పెడతా అంట ఈ మధ్యన ఇప్పుడు చూసారా మీరు డయాస్ మీద కొంచెం కుర్చీ తీసుకొచ్చి ఇట్లా మరత పెడుతున్నాడు కుర్చీలు మరత పెట్టటంలో లోకేష్ బాబు అంత గొప్పవాడు ఎవడు లేడు రాసుకోండి అయ్యా గిన్నిస్ బుక్ రికార్డు కుర్చీలు మరత పెట్టడంలో ఒక కుర్చీ ఏంటది శాసన మండల కుర్చీ మరత పెట్టేశాడు మంత్రి ఐదు శాఖల మంత్రి ఐదేనా ఆరో మరి ఎన్నో మంత్రి కూర్చి మడత పెట్టేశాడు మంగళగిరిలో కూర్చోవా అంటే నుంచున్నాడు కూర్చున్నాడు మంగళగిరి కూర్చి మడత ఇక చూసుకో రాసుకో మడత పెట్టబోతున్నాడు తెలుగుదేశం కూర్చునే మడత పెట్టకపోతే పడ్డాడు ఎన్నికలైందో తెలుగుదేశం కూర్చునే మడత చేస్తాడు ఏమీ సందేహం లేదు నేను అనేక సార్లు అరే బాబు మీ తెలుగుదేశానికి పట్టిన శని ఈ కుర్చీలు మడత పెట్టే లోకేష్ బాబు అంటే ఆహా మీరు నా మాట నమ్మరు ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత తెలుగుదేశం కుర్చీ కూడా తఫాలను ను తర్వాత పెట్టిన తర్వాత అరే రాంబాబు గారు చెప్పింది నిలలేకపోయామండి మా లోకేష్ వచ్చాడు శని పట్టింది పార్టీని మూసేశారు అనేటువంటి కార్యక్రమాలకు తీసుకొచ్చేటువంటి కార్యక్రమం చేస్తారని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా